మెగా హీరోలలో సాయి ధరమ్ తేజ్ రూట్ సపరేట్ అనే సంగతి అందరికీ తెలిసిందే. వరుస సినిమాలతో కెరియర్ పరంగా బిజీగా ఉన్న ఈ స్టార్ హీరో ఈ మధ్య కాలంలో విరాళాలు అందించడం ద్వారా వార్తల్లో నిలుస్తున్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా Sai Dharam Tej Pure Little Hearts Foundation నిర్వహించిన పిల్లలకు వచ్చే గుండె రోగాల అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని పిల్లలతో ఫోటోలు దిగడంతో పాటు వారితో ముచ్చటించారు. సాయి తేజ్ ఫౌండేషన్ కోసం 5 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించి గొప్ప మనసును చాటుకున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లోని వరద బాధితులకు విరాళం ప్రకటించిన సాయి తేజ్ కొన్ని రోజుల క్రితం విజయవాడలోని ఒక ఆశ్రమం కోసం తన వంతు సహాయం చేశారు. సాయి తేజ్ ప్రతి సందర్భంలోనూ తన వంతు సహాయం చేయడానికి ఆసక్తిని చూపిస్తూ వార్తల్లో నిలుస్తుండడం కొసమెరుపు. సాయి తేజ్ భవిష్యత్తు ప్రాజెక్టులన్నీ ఒకింత భారీ బడ్జెట్తో భారీ స్థాయిలో తెరకెక్కుతున్నాయి. సాయి తేజ్ రెమ్యూనరేషన్ సైతం 15 కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంటుందని తెలుస్తుంది. విరూపాక్ష సినిమాతో సక్సెస్ సాధించడంతో సాయి తేజ్కు ఎంతగానో ప్లస్ అయిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాయి తేజ్కు ఇతర భాషల్లోనూ సైతం క్రేజ్ అంతకు అంతగా పెరుగుతూ ఉండడం గమనార్హం. సాయి తేజ్ విరూపాక్ష సీక్వెల్లో నటించాలని ఫ్యాన్స్ ఫీలవుతూ ఉండగా ఈ సీక్వెల్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాల్సి ఉంది. సాయి తేజ్ విభిన్నమైన పాత్రలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. సాయి తేజ్ యాక్టింగ్ స్కిల్స్కు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. సాయి తేజ్ సోషల్ మీడియాలో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటున్నారు. సాయి తేజ్ మెగా హీరోలతో కలిసి మరిన్ని మల్టీ స్టారర్ సినిమాలో నటించాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మెగా హీరోలకు క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది. మెగా హీరోలలో సాయి ధరమ్ తేజ్ రూట్ సపరేట్ అనే సంగతి అందరికీ తెలిసిందే. వరుస సినిమాలతో కెరియర్ పరంగా బిజీగా ఉన్న ఈ స్టార్ హీరో ఈ మధ్య కాలంలో విరాళాలు అందించడం ద్వారా వార్తల్లో నిలుస్తున్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా Sai Dharam Tej Pure Little Hearts Foundation నిర్వహించిన పిల్లలకు వచ్చే గుండె రోగాల అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని పిల్లలతో ఫోటోలు దిగడంతో పాటు వారితో ముచ్చటించారు. సాయి తేజ్ ఫౌండేషన్ కోసం 5 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించి గొప్ప మనసును చాటుకున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లోని వరద బాధితులకు విరాళం ప్రకటించిన సాయి తేజ్ కొన్ని రోజుల క్రితం విజయవాడలోని ఒక ఆశ్రమం కోసం తన వంతు సహాయం చేశారు. సాయి తేజ్ ప్రతి సందర్భంలోనూ తన వంతు సహాయం చేయడానికి ఆసక్తిని చూపిస్తూ వార్తల్లో నిలుస్తుండడం కొసమెరుపు. సాయి తేజ్ భవిష్యత్తు ప్రాజెక్టులన్నీ ఒకింత భారీ బడ్జెట్తో భారీ స్థాయిలో తెరకెక్కుతున్నాయి. సాయి తేజ్ రెమ్యూనరేషన్ సైతం 15 కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంటుందని తెలుస్తుంది. విరూపాక్ష సినిమాతో సక్సెస్ సాధించడంతో సాయి తేజ్కు ఎంతగానో ప్లస్ అయిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాయి తేజ్కు ఇతర భాషల్లోనూ సైతం క్రేజ్ అంతకు అంతగా పెరుగుతూ ఉండడం గమనార్హం. సాయి తేజ్ విరూపాక్ష సీక్వెల్లో నటించాలని ఫ్యాన్స్ ఫీలవుతూ ఉండగా ఈ సీక్వెల్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాల్సి ఉంది. సాయి తేజ్ విభిన్నమైన పాత్రలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. సాయి తేజ్ యాక్టింగ్ స్కిల్స్కు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. సాయి తేజ్ సోషల్ మీడియాలో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటున్నారు. సాయి తేజ్ మెగా హీరోలతో కలిసి మరిన్ని మల్టీ స్టారర్ సినిమాలో నటించాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మెగా హీరోలకు క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది. మెగా హీరోలలో సాయి ధరమ్ తేజ్ రూట్ సపరేట్ అనే సంగతి అందరికీ తెలిసిందే. వరుస సినిమాలతో కెరియర్ పరంగా బిజీగా ఉన్న ఈ స్టార్ హీరో ఈ మధ్య కాలంలో విరాళాలు అందించడం ద్వారా వార్తల్లో నిలుస్తున్నారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా Sai Dharam Tej Pure Little Hearts Foundation నిర్వహించిన పిల్లలకు వచ్చే గుండె రోగాల అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని పిల్లలతో ఫోటోలు దిగడంతో పాటు వారితో ముచ్చటించారు. సాయి తేజ్ ఫౌండేషన్ కోసం 5 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించి గొప్ప మనసును చాటుకున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లోని వరద బాధితులకు విరాళం ప్రకటించిన సాయి తేజ్ కొన్ని రోజుల క్రితం విజయవాడలోని ఒక ఆశ్రమం కోసం తన వంతు సహాయం చేశారు. సాయి తేజ్ ప్రతి సందర్భంలోనూ తన వంతు సహాయం చేయడానికి ఆసక్తిని చూపిస్తూ వార్తల్లో నిలుస్తుండడం కొసమెరుపు. సాయి తేజ్ భవిష్యత్తు ప్రాజెక్టులన్నీ ఒకింత భారీ బడ్జెట్తో భారీ స్థాయిలో తెరకెక్కుతున్నాయి. సాయి తేజ్ రెమ్యూనరేషన్ సైతం 15 కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంటుందని తెలుస్తుంది. విరూపాక్ష సినిమాతో సక్సెస్ సాధించడంతో సాయి తేజ్కు ఎంతగానో ప్లస్ అయిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాయి తేజ్కు ఇతర భాషల్లోనూ సైతం క్రేజ్ అంతకు అంతగా పెరుగుతూ ఉండడం గమనార్హం. సాయి తేజ్ విరూపాక్ష సీక్వెల్లో నటించాలని ఫ్యాన్స్ ఫీలవుతూ ఉండగా ఈ సీక్వెల్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాల్సి ఉంది. సాయి తేజ్ విభిన్నమైన పాత్రలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. సాయి తేజ్ యాక్టింగ్ స్కిల్స్కు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. సాయి తేజ్ సోషల్ మీడియాలో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటున్నారు. సాయి తేజ్ మెగా హీరోలతో కలిసి మరిన్ని మల్టీ స్టారర్ సినిమాలో నటించాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మెగా హీరోలకు క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది.